హాయ్ ఫ్రెండ్స్, కొన్ని విషయాలు పుస్తకాల్లో కనిపించవు, మన పూర్వీకులు కూడా చెప్పుండరు. కానీ ఖచ్చితంగా అవి చరిత్రలో జరిగే ఉంటాయి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే అవే మిస్టరీస్. అవును, మన దేశ ఇతిహాసాల్లో చాలా మిస్టరీస్ ఉన్నాయి. ఇప్పటి వరకు వాటిని ఎవ్వరూ బయటి ప్రపంచానికి తెలియజేయలేదు. ముఖ్యంగా మహారాష్ట్రలో అలాంటి ఎన్నో అంతుచిక్కని రహస్యాలు, ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉన్నాయి. మనమేంటో చూద్దామా? అయితే ఈ థ్రిల్లింగ్ వీడియోని మిస్ అవ్వకూడదంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. వెల్, ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. మహారాష్ట్ర ఇప్పుడే కాదు, గతంలో కూడా మన భారతదేశానికి ఒక మూలాధారమైన ప్రాంతం. ఇక్కడి నుంచే వ్యాపారాలు మొదలయ్యాయి. దేశ ఆర్థిక వ్యవస్థ ఈ ప్రాంతంపైనే ఆధారపడి ఉండేది. పురాతన కాలంలో కూడా మహారాష్ట్రలో ఎంతో మంది రాజులు ఉండేవారు. అందుకే ఇప్పుడు అక్కడ మిస్టీరియస్గా మిగిలిపోయిన ప్రాంతాలు కూడా ఉన్నాయి. అంతుచిక్కని రహస్యాలున్నాయి. విచిత్రం ఏంటంటే ఈ రహస్యాలు ఇప్పటికీ సైంటిస్టులకు కూడా అంతుచిక్కటం లేదు. అందులో మొదటిది అంజనేరి కిల్లా. ఇది ఒక ఎత్తైన కొండపై నిర్మించిన కోట. అంజనేరి ప్రాంతంలోనే పవనపుత్రుడు ఆంజనేయుడు పుట్టాడని చెబుతారు. అందుకే ఇక్కడకు మన దేశం నుంచే కాదు, ఇతర దేశాల నుంచి కూడా ఎంతో మంది భక్తులొస్తారు. అంజనేరి కోట ఇది నాసిక్కి దగ్గరలోని త్రయంబకేశ్వర్ మౌంటైన్ రేంజ్లో ఉంది. ఈ కోట ఎన్నో యుద్ధాలను ఎదుర్కొని ధీటుగా నిలబడింది. ఇప్పటికీ అక్కడ యుద్ధ ఛాయలు కనిపిస్తాయి. ఈ కోట పైకి వెళుతుంటే ఏదో ఒక శక్తి మన వెంట వస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ సీక్రెట్ గుహలు, సొరంగాలు ఎన్నో ఉన్నాయి. అవి ఎక్కడి నుంచి వెళుతున్నాయి, ఎక్కడ మొదలయ్యాయి ఎవరికీ తెలియదు. ఈ కోటకు వెళ్లిన వారికి ఏవో అరుపులు వినిపిస్తూ ఉంటాయి, అది మీకైనా సరే. అయితే వీటిపై పరిశోధనలు చేస్తున్న ఆర్కియాలజిస్టులకు ఇప్పటికీ అసలు ఆన్సరే దొరకలేదు. ఇక తరువాత చంద్రపూర్ కిల్లా. పురాతన కాలంలో చంద్రపూర్ రాజ్యం చాలా పాపులర్. అయితే ఇప్పుడు ఈ చంద్రపూర్లో ఉన్న కోట మిస్టరీగా మిగిలిపోయింది. పన్నెండవ శతాబ్దంలో గోండు రాజులు దీన్ని నిర్మించారు. యుద్ధ సమయంలో ఈ కోటను ఎక్కువగా ఉపయోగించారు. ఎందుకంటే ఇప్పటికీ అక్కడ యుద్ధానికి సంబంధించిన ఆనవాళ్లు కోకొల్లలు. ద్వారాలు, రహదారులు, గదులు అన్నీ కూడా ఇక్కడ రహస్యంగా ఉంటాయి. కొన్ని గదుల తలుపులు ఇప్పటికీ తెరవలేదు. ఎందుకో తెలుసా? అవి ఎలా తెరవాలో ఎవరికీ తెలియదు, ఇంత టెక్నాలజీ ఉన్నా కూడా. ఇక ఒక సొరంగం అయితే అసలు ఆ సొరంగంలో ఎలా వెళ్లాలో ఎవరూ కనిపెట్టలేకపోయారు. దారి చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. దీనికి కారణం అదే. ఇక తరువాత కొలాబా కిల్లా. ఇది సముద్రానికి ఆనుకుని ఉన్న ఒక మిస్టీరియస్ కోట. ఇది మహారాష్ట్రలోని ఆలీబాగ్లో ఉంది. ఇప్పటికీ చాలా మంది ఈ కోటలోని రహస్యాలను తెలుసుకునేందుకు విఫల యత్నం చేశారు. ఛత్రపతి శివాజీ పదిహేడవ శతాబ్దంలో సముద్ర భద్రత కోసం ఇక్కడ ఈ కోటను నిర్మించారు. మరాఠీయులకు ఇది ఒక నేవీ హెడ్ క్వార్టర్స్. అప్పట్లో ఈ కోట వల్లే రాజ్యాలు కాపాడబడ్డాయి. ఈ కోట ఎత్తు ఇరవై ఐదు అడుగులుంటుంది. ఈ కోటలో శివుని ఆలయం, హనుమాన్ టెంపుల్, అతిపెద్ద పురాతన కాలం నాటి కెనాన్స్, అలాగే ఇక్కడ కనిపించే ఒక పెద్ద చెరువు, ఇవన్నీ కూడా ఒక పెద్ద మిస్టరీ. ఇది సముద్రం దగ్గర కట్టిన మధ్యలో ఈ చెరువు ఎందుకు చేశారు, ఇది ఎవ్వరికీ తెలియదు. అందున అందులో మంచినీళ్లు కూడా దొరుకుతాయి. అంతేకాకుండా సముద్రంలో అప్పట్లో ఎంత ఎత్తురాళ్లతో కోటను నిర్మించడం అసాధ్యం కదా. ఇక తరువాత హరిహర కిల్లా. ఈ హరిహర కోట నాసిక్లో ఉంది. ఈ కోటను క్లైమ్ చేయాలంటే అది ప్రాణాంతకమైందే. ఈ కోటను హరిహరగఢ్ అని కూడా పిలుస్తారు. అమేజింగ్ ఆర్కిటెక్చర్ దీని సొంతం.
సహ్యాద్రి రేంజ్కు ఎత్తులో ఈ కోటను నిర్మించారు. ఇది వర్టికల్ షేప్లో ఉంటుంది. నిజంగా ఈ కొండ ఎక్కాలంటే ప్రాణాలతో చెలగాటమాడినట్టే. చిన్న చిన్న మెట్లులా ఉండే ఈ కోటను ఎక్కాలి అంటే ఎవ్వరి వల్ల సాధ్యం కాదు. ఇది కోటలోని రాజులను రాణులను కాపాడడానికి చాలా పకడ్బందీగా ప్లాన్ చేసి కట్టారు. పదిహేడవ శతాబ్దంలో మొఘలులు అలాగే మరాఠాల మధ్య జరిగిన యుద్ధానికి సాక్ష్యమే ఈ కోట. ఈ కోటలో ఎంతోమంది సైనికులు ప్రాణత్యాగం చేశారు. ఇప్పటికీ వారి ఆత్మలు అక్కడ ఘోషిస్తూనే ఉంటాయి. ఇక తరువాత లాలింగ్ పోర్ట్. ఇది ధూలే జిల్లాలోని ఒక మారుమూల గ్రామంలో ఉంది. ఈ కోట గురించి చాలా మందికి తెలియదు. ఇది ఏడు వందల సంవత్సరాల క్రితం నాటిదని చెబుతారు. పన్నెండవ శతాబ్దంలో దీని నిర్మాణం జరిగింది. ఇక్కడ అంతా రాళ్లే కనిపిస్తాయి. ఎందుకంటే రాళ్లనే కోటగా మలిచారన్నమాట. రాత్రి సమయంలో ఈ కోటలోంచి వింత వింత శబ్దాలు వస్తూ ఉంటాయని అక్కడ ప్రజలు చెప్తూ ఉంటారు. యుద్ధ సమయంలో జరిగిన శబ్దాలు ఎక్కువగా వినిపిస్తాయి. అంటే కత్తులు కటార్లు ఒకరికొకరు కొట్టుకుంటున్నట్టు యుద్ధం జరిగినట్టనమాట. వారి ఆత్మలే ఆ శబ్దాలు చేస్తూ ఉంటాయని ఇక్కడ నమ్మకం. ఇక తరువాత శనివార్ వాడ కిల్లా. ఇది పూణేలో ఉంది. భారతదేశంలో ఉన్న అత్యంత భయంకరమైన కోటల్లో ఇది ఒకటి. ఇది మరాఠా సామ్రాజ్యానికి ఒక కిరీటం. ఈ కోటను పదిహేడు వందల నలభై ఆరులో మరాఠా పేష్వార్ ఒకటవ బాజీరావు నిర్మించారు. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది వరకు ఇక్కడ మరాఠాలున్నారు. అయితే అదే సంవత్సరం ఈ కోటలో మిస్టరీగా మంటలు చెలరేగాయి. ఆ మంటల్లో ఈ కోటలో చాలా భాగం కాలిపోయింది. అయితే ఇది ఒక మిస్టరీగా అప్పట్లో మిగిలిపోయింది. అయితే ప్రతి అమావాస్యకు ఆ కోట లోపల నుంచి కాపాడండి అనే శబ్దాలు వినిపిస్తాయట. అయితే ఈ వాయిస్ పేష్వా నారాయణరావుదని నమ్ముతారు. ఎందుకంటే అతనికి పద్దెనిమిదేళ్లున్నప్పుడు అతన్ని చంపేశారు. ఈ హత్య వెనుక తన మామ రాఘోబా ఉన్నాడని నమ్ముతారు. అందుకే స్థానికులు ఆ నారాయణరావు ఆత్మే మామా నన్ను కాపాడు అని అరుస్తున్నట్టు శబ్దాలు చేస్తుందట. అందుకే ఇప్పటికీ చాలామంది సాయంత్రం వేళ అయ్యేసరికి అక్కడ ఉండరు. ఇక తరువాత రాయ్గఢ్ కిల్లా. మహారాష్ట్రకే ఈ కోట వన్నె తెచ్చింది. రాయ్గఢ్ ఆర్కిటెక్చర్ ఒక అద్భుతం. విశాలమైన కోటలో ఎన్నో గదులు సొరంగాలు ఉంటాయి. రాయ్గఢ్ కోట అని తలుచుకుంటేనే గుర్తొచ్చేది ఛత్రపతి శివాజీ మహారాజ్. అదే ఆయనకు హెడ్ క్వార్టర్స్. ఈ కోట సముద్ర మట్టానికి పదమూడు వందల యాభై అడుగుల ఎత్తులో ఉంటుంది. ఈ కోటలోని గోడలు తలుపులు ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంటాయి. ఈ కోట లోపలికి వెళుతుంటే ఏవో శబ్దాలు వినిపిస్తాయి. టూరిస్టులకు ఇది ఒక ఛాలెంజ్, ఒక ఇంట్రెస్టింగ్ స్పాట్ కూడా. అందుకే ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడున్న సొరంగాలు ఇంకా రకరకాల హంగులను చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక next one Sanjay Gandhi National Park. Sanjay Gandhi National Park పచ్చదనానికి కాదు, పురాతన కట్టడాలకు ప్రసిద్ధి. ఇది ముంబై నగరానికి పశ్చిమ కనుమల్లో ఉంది. ఆసియాలో అతిపెద్ద ఇన్నర్ అర్బన్ ప్రాంతాల్లో ఇది ఒకటి. దాదాపు నూట నాలుగు స్క్వేర్ కిలోమీటర్లు విస్తరించి ఉంది. వేల సంఖ్యలో వన్యప్రాణులు, లక్షల సంఖ్యలో మొక్కలు ఉంటాయి ఇక్కడ. అవే కాకుండా ఈ అడవిలో మిస్టీరియస్ ప్రాంతాలున్నాయి. ఇక్కడకు వెళ్లిన వారికి అరుపులు, శబ్దాలు వినిపిస్తాయి. అయితే కొంతమంది ఏమంటారంటే ఈ అడవిలో ఏదో ఒక శక్తి తిరుగుతుంది అని. ఎవరైనా రాత్రిళ్ళు అక్కడికి వెళితే ఇక అంతే సంగతి, భయంకరంగా అరుస్తూ బయటికి పరిగెత్తాల్సిందే. ఇక్కడ దాదాపుగా రెండు వేల సంవత్సరాల క్రితం నిర్మించిన గుహలున్నాయి. ఈ గుహలు కూడా చాలా డీప్గా ఉంటాయి. ఈ గుహల్లో ఒకప్పుడు నివసించిన వారి ఆత్మలు ఇంకా అక్కడే తిరుగుతున్నాయట.
రాత్రి సమయంలో అవన్నీ భయాన్ని గొలిపిస్తాయి. ఇక నెక్స్ట్ వన్ అహ్మద్ నగర్ కిల్లా. ఇది అహ్మద్ నగర్ జిల్లాలో ఉంది. దీన్ని నగర్ కిల్లా అని కూడా పిలుస్తారు. ఇది ఎంతో ఎత్తులో అద్భుతమైన ఆర్కిటెక్చర్తో విలసిల్లుతుంది. ఈ కోటను దాదాపుగా ఐదు వందల ఏళ్ల క్రితం మొఘలుల కాలంలో బాగా వినియోగించారు. ఎత్తైన గోడలు, ఇరుకు గదులు, పెద్ద పెద్ద తలుపులు ఇవన్నీ ఇక్కడ ప్రసిద్ధి. అంతేకాకుండా రాత్రి వేళలో ఇక్కడ ఎవరికీ అంతు చిక్కని రాగాలు కూతలు వినిపిస్తాయి. ఎందుకలా వినిపిస్తున్నాయి, ఎవరు అక్కడి నుంచి శబ్దం చేస్తున్నారని తెలుసుకునే సాహసం ఎవరూ చేయలేదు. సాహసమే కాదు, ఆ అరుపులు వినేంత ధైర్యం కూడా లేక ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళంతా తలుపులు మూసుకుని పడుకుంటారు. మరి ఈ అన్ని కోటల్లో భయంకరంగా ప్రత్యేకంగా